నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు స్మార్త పండితులు, పురోహితులు పరిమి subramanya sharma గారు ఉన్నారు. మాట్లాడదాం. అన్నయ్య నమస్తే.
నమస్కారం.
అన్నయ్య, పురుష సూక్తం, పురుష సూక్తం కూడా చాలా విశేషంగా విష్ణుమూర్తి ఆరాధనలో పురుష సూక్తం అనేది వింటూనే ఉంటాము. ఏదైనా ప్రత్యేకించి ఏదైనా వ్రతాలు చేసుకున్నప్పుడు స్వామిని అభిషేకపూర్వకంగా అర్చించేటటువంటి సమయంలో కూడా పురుష సూక్తంతో స్వామిని అర్చించుకోవటం అనేది సర్వసాధారణమని అందరికీ తెలిసినటువంటి విశేషం. అయితే పురుష సూక్తానికి ఉన్నటువంటి వైశిష్ట్యాన్ని, స్వామికి ఎంత ప్రీతికరం పురుష సూక్తం ఇత్యాది విషయాలు ఒక్కసారి నీ ద్వారా అన్నయ్య.
మనం ఇందాకడ చెప్పుకున్నట్టుగా విష్ణుమూర్తిని ఆరాధన చేసే నవవిధ భక్తుల్లో ఈ శ్రవణం కీర్తనంలో అంతర్భాగంగా పురుష సూక్తం గురించి కూడా మనం తెలుసుకోవాలని సంకల్పించాము. పురుష సూక్తం మనకి మొదలుపెట్టేదే ఫస్ట్ శాంతి మంత్రంతో. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఈ పురుష సూక్తంలో మొట్టమొదటిగా మనం శాంతి మంత్రంతో ఎందుకు మొదలు పెడతాము అంటే, ఇందాకడ మనం శ్రీ సూక్తం గురించి చెప్పుకున్నప్పుడు అనేకమైనటువంటి కామ్యముల గురించే ప్రస్తావించాం. కానీ పురుష సూక్తంలో నారాయణ స్వరూపం ఏమిటి అంటే శాంతాకారం భుజగశయనం. ఆయనని ఆరాధన చేస్తే, విష్ణుమూర్తిని ఆరాధన చేస్తే ప్రతిదీ కూడా శాంతమైనటువంటి, అంటే అశాంతస్య కుత సుఖం అని చెప్పుకున్నట్టుగా శాంతిని కలగజేయడంతో ఈ ఆ స్వామివారి యొక్క ఆరాధన విశిష్టంగా ప్రారంభమవుతుంది. తచ్చంయోరావృణీమహే అంటూ కూడా శాంతి మంత్రంతోనే ప్రారంభం చేస్తాము. అయితే షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే అంటే ద్విపదే అంటే రెండు పాదములతో ఉన్నటువంటి మన దగ్గర నుంచి, చతుష్పదే అంటే నాలుగు పాదములతో ఉన్నటువంటి జంతువులతో సహా అందరికీ కూడా అంటే మంచి చెయ్యాలి. శం అంటే మంచి అని అర్థం. అందరికీ కూడా మంచి చెయ్యాలి అనే సంకల్పంతో ఈ పురుష సూక్తం ప్రారంభమవుతుంది. స్వామివారి యొక్క పురుష సూక్తంలో ఉన్నట్టు విశిష్టత ఏమిటంటే స్వామివారి విరాట్ స్వరూపం అంటే విశ్వరూపం అంటాం కదా, ఆ విరాట్ స్వరూపాన్ని వర్ణించడమే. మొట్టమొదటి మంత్రమే సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాత్. అంటే స్వామివారి యొక్క సహస్రము అంటే మామూలుగా మనందరం 1000 అని ప్రస్తావిస్తాం, కానీ అనేకము అంటే అసంఖ్యాకము, వెయ్యాధికం అంటే సహస్రాధికం అంటే మనం లెక్క పెట్టలేనటువంటి స్వరూపం.
అంతకన్నా చెప్పలేము. అంత వ్యాప్తి కలిగినటువంటి ఆ యొక్క నారాయణుణ్ణి వర్ణిస్తూ ఉన్నటువంటిదే ఈ సూక్తము. ఇందాక చెప్పినట్టుగా విష్ణుమూర్తిని ఆరాధన అంటే విశేషంగా కూడా నారాయణుని కీర్తించేది. అదే నారాయణుని అంటే నారహ దదాతి ఇది అయినహ నారాయణ అంటే సమయానుగుణంగా జ్ఞానాన్ని ప్రసాదిస్తూ మానవ జీవనాన్ని ఒక క్రమంలో నడిపించేవాడు నారాయణుడు. అందుకే మనం సత్యనారాయణ వ్రతము అంటాము. సత్య అంటే అనుగుణంగా మనం ఏదైతే కామ్యము అని అనుకున్నామో ఆ కామ్యము మనకి తీర్చేవాడు.
సత్యం అవటం,
అది సత్యం అవడం అంటే మన కామ్యం సత్యం అవడం నువ్వు అన్నట్టు. అలాంటి సత్యనారాయణ వ్రతము అని చెప్పి చేస్తాం. అంటే నారాయణుడు అంటే ఏమిటంటే కాలానుగుణంగా మనకు కావలసినటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ మన జీవనాన్ని సక్రమంగా నడిపించేవాడు నారాయణుడు. అందుకనే నారాయణ ఆరాధన మన కలియుగంలో చాలా విశేషంగా ఉంటుంది. అందుకనే సృష్టి స్థితి లయము మూడిట్లోనూ కూడా స్థితికారకుడు నారాయణుడు అంటారు. అంటే ఉద్భవింపజేసేవాడు అంటే మన పుట్టించేవాడు బ్రహ్మదేవుడు అయితే, లయం చేసేవాడు పరమశివుడు అయితే, మధ్యలో మన జీవన గతి అంతా కూడా ఆ నారాయణుడి మీదే ఆధారపడుతుంది. ఆయనే స్థితికారకత్వం వహిస్తాడు. అలాంటి స్థితికారకుణ్ణి విశేషంగా వర్ణించడమే ఈ పురుష సూక్తం అన్నమాట.
సో స్థితిలో మనకు కావాల్సినటువంటి ఐహిక సుఖాలు అవ్వచ్చు, ఐశ్వర్యం అవ్వచ్చు, ఇంకా ఏది కావాలన్నా విష్ణువే శరణ్యం, అంతేనా?
విష్ణువే శరణ్యం. అంతా జరిగిన తర్వాత మనకు అన్ని కలిగిన తర్వాత నేను ఇందాక చెప్పినట్టుగా తృప్తి కలగజేసేవాడు నారాయణుడే. ఎందుకంటే మనకి సత్యనారాయణ స్వామి వారి వ్రతంలోనే మొదట మనకి అధ్యాయంలోనే ఒక శ్లోకంలో అందులో వివరంగా చెప్పబడి ఉంటుంది. మానవులందరూ కూడా కామ్యముల వెమ్మట తిరుగుతున్నారు. అంటే మనం ఏవి ఇందాక మనం లక్ష్మి ఏది చేసుకున్నా కూడా కామ్యము అనేటువంటిది. కానీ కామ్యమే ప్రధానం కాదు, తృప్తిని కలగజేస్తాడు. తృప్తి అనేది ఎప్పుడు వస్తుంది? అన్ని కోరికలు అలానే ఉంటే తృప్తి కలగదు కదా. మనకి తృప్తి కలిగింది అంటేనే మన కామ్యములన్నీ కూడా నెరవేరాయి అని. ఐహికమైనటువంటివి మనకి ఆది దైవిక, ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక అని మూడు తాపత్రయాలు ఉంటాయి. మనకు తాపత్రయము అంటుంటాం కదా, వినే ఉంటాం. ఎందుకు ఈ తాపత్రయం
తాపత్రయం అంటాం?
ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక అని మూడు తాపత్రయాలు. ఈ మూడు తాపత్రయాల్ని తరింపజేసేవాడే నారాయణుడు. మననాత్ త్రాయతే ఇది మంత్ర. ఏ మంత్రమైనా మననం చేసే కొద్దీ మనకు కాపాడుతూ ఉంటుంది. అష్టాక్షరి మహామంత్రం ఏది? ఓం నమో భగవతే వాసుదేవాయ, లేదంటే ఓం నమో నారాయణాయ అని ఈ మంత్రాలను మనం మననం చేసుకుంటుండడం ద్వారా ఈ తాపత్రయాలన్నీ నెరవేరుతాయి. ఈ తాపత్రయాలన్నీ కూడా వేదోక్తంగా మనం ఏదైనా ఉన్నదా సూక్తము అంటే అదే ఈ పురుష సూక్తం అన్నమాట.
అద్భుతం. అలంకారానికి ఎలా అయితే ఆయన ప్రీతి చెందుతారో విష్ణువు, అలాగే కీర్తించటానికి కూడా ఆయన ప్రీతి చెందుతారు, కీర్తనకు కూడా ఆయన ప్రీతి చెందుతారని ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి పురుష సూక్తం అంతా కూడా ఆయనను కీర్తిస్తూనే ఉంటుంది.
అదే చెప్పుకున్నాగా, శ్రవణం కీర్తనం విష్ణోహ.
అందులో మనకి ముందు నవవిధ భక్తుల్లోనే నారద సూత్రాల్లోనే మొట్టమొదటిగా ఆయన చెప్పింది శ్రవణం కీర్తనం.
అది విష్ణువుకి ఇష్టం.
వెంటనే విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఏంటి అంటే శ్రవణం కీర్తనం విష్ణు.
రైట్.
ఆ కీర్తించేదే మనం ఇప్పుడు అనుకోకుండా మనం ఈవేళ చేసుకున్నటువంటి ఈ సూక్తాల గురించి వర్ణించడం అంతా కూడా స్వామివారిని కీర్తించడం.
<laughs>
ఇప్పుడు సహస్ర శీరుష పురుష సహస్ర ఎక్కడైనా మీకు అందులో విష్ణుమూర్తి నామం రాదు. విష్ణుమూర్తి మీరు పురుష సూక్తం మనం చెప్పుకుంటాం, విష్ణుమూర్తి అనే మాటే రాదు అసలు, నారాయణుడు అని వస్తుంది.
అవునా? పురుష సూక్తంలోనా?
నారాయణుడు అంటే ఏమిటి అంటే చెప్పా కదా ఇందాకడ, సగుణంగా సకాలానుగుణంగా మనకి జ్ఞానాన్ని ప్రసాదించి మన రక్షించేవాడు నారాయణుడు. ఆయన విరాట్ రూపం. విష్ణుమూర్తి అని మనం ఏదైతే రూపాన్ని ఏర్పాటు చేసుకున్నామో అది కూడా స్వామివారి యొక్క అవతారము. మనకి 21 అవతారాలు భాగవతంలో చెప్పబడి ఉన్నాయి. ఆ 21 అవతారాల్లో విష్ణుమూర్తి అవతారం ఒకటి. దత్తాత్రేయులు వారిది. మనకి దశావతారాలు ప్రధాన దశావతారాలన్నీ ఏవి? అవి నారాయణుడు అవతారాలే అంతే కదా.
తెలుసు.
రామావతారము, తర్వాత బౌద్ధావతారము, కూర్మావతారము, శ్రీమదాది విష్ణోహ మత్స్య కూర్మ వరాహ నారసింహ భార్గవ రాఘవ కల్కి, ఇలా ఈ అన్ని అవతారాలు కూడా నారాయణుడు యొక్క అవతారాలు, అంటే విష్ణుమూర్తి అవతారాలు.
కూర్మం దగ్గర నుంచి అవును అవును. మత్స్య అవతారం.
అది విష్ణుమూర్తే దశ విధాలుగా మారినటువంటి అవతారము.
అవును.
కానీ ఈ విష్ణుమూర్తే ఒక అవతారం. అది 21 మహావతారాల్లో భాగవతంలో చెప్పబడింది అనమాట.
ఓ భాగవతంలో వివరంగా చెప్పబడి ఉంది. అవును.
ఆ మూల పురుషుడు ఎవరైతే ఉన్నాడంటే ఇది విష్ణుమూర్తి గురించి కూడా కాదు, ఆ మూల పురుషుడు ఎవరైతే ఉన్నాడో విరాట్ స్వరూపం అని అన్నాం కదా మనకి భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగంలో విశ్వరూపాన్ని ఎవరైతే దర్శింపజేస్తాడో నారాయణుడు, ఆ నారాయణ స్వరూపము ఈ పురుష సూక్తంలో కీర్తింపబడుతుంది అనమాట. అందుకని ఈ పురుష సూక్తానికి ఉన్న ప్రాశస్త్యం ఏమిటంటే నారాయణుణ్ణి కీర్తిస్తుంది, మూల పురుషుణ్ణి కీర్తిస్తుంది అనమాట.
అద్భుతం. మరి ఈ పురుష సూక్తం వినటం వలన ఆల్రెడీ నువ్వు చెప్పి ఉన్నావు, ఎలాంటి సుఖాలు పొందాలన్నా కూడా విష్ణువు యొక్క ఈ పురుష సూక్తాన్ని ప్రతినిత్యం చేసుకోవచ్చు. ప్రత్యేకించి తమ కోరికలు నెరవేర్చుకునే ప్రక్రియలో పురుష సూక్తాన్ని ప్రతినిత్యం వినటం లేదా చదువుకోవటం ఒకవేళ వాళ్ళకు వస్తే అది కూడా చేయొచ్చా?
పురుష సూక్తము చదువుకోవడం ద్వారా ప్రధానంగా మనకి పురుష సూక్తంలోనే ఫలశ్రుతిలో ఏం చెప్పారు అంటే ధార్మికమైనటువంటి జీవనం మనిషికి మతికి అంటే మన ఆలోచనలకి ధర్మాన్ని కలగజేస్తుంది అని, తర్వాత యోగము క్షేమము ప్రసాదిస్తుంది అని, అలానే ఏవైనా పారంపరాగతమైనటువంటి వ్యాధులున్నా, ఏదైనా పరంపరాగతమైనటువంటి ఇప్పుడు మామూలుగా మనకి హెరిడిటరీ ఏదో అంటారు కదా, ఇప్పుడు ఈ షుగర్ అని, ఈ హార్ట్ అటాక్లు ఇలాంటివి ఏవైతే స్కిన్ ఎలర్జీలు ఏవైనా సరే పరంపరాగతమైనటువంటివి అంటే వంశపరంపరంగా లేకపోతే మన పెద్దల దగ్గర నుంచి మనకు వచ్చినవి కానీ అలాంటివి ఏవైనా కూడా మనం అనుకుంటాం కదా, వ్యాధి రూపేణ పీడితేన పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అని పూర్వజన్మలో మనం ఇలాంటివన్నిటికీ కూడా శాంతింపజేస్తుంది.
హెరిడిటరీ అంటారు. అవును అవును. స్కిన్ కి సంబంధించి ఇబ్బందులు కూడా.
నివారణ కాదు. నివారణ అనేది ఎలా చేస్తుంది? ఏదైనా సరే ఔషధాన్ని కానీ ధర్మాన్ని కానీ మనం ధరిస్తేనే అది మనల్ని రక్షింపజేస్తుంది. మనం అందరం ధర్మో రక్షతి రక్షిత అంటాం. అందరూ ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అంటాం.
కానీ వాస్తవం ఏమిటి అంటే ధర్మాన్ని మనం ధరిస్తే మనం ధర్మం కాపాడుతుంది. ఇప్పుడు ఆచరిస్తేనే, ఏదైనా మనం ధరిస్తేనే కదా మనం కాపాడుతుంది.
అంటే ధర్మాన్ని ఆచరిస్తేనే,
మనం వేసుకున్నటువంటి దుస్తులు మనల్ని రక్షిస్తాయి శీతవాతోష్ణాల నుంచి, అంటే చలి నుంచి కానీ లేకపోతే ఉష్ణం నుంచి కానీ కాపాడుతుందంటే మనం ధరించిన వస్త్రాలు.
రక్షిస్తాయి. కరెక్ట్
మన దగ్గర స్వెటర్ ఉన్నా లేకపోతే ఏమన్నా రగ్గులు ఉన్నా కూడా బీరువాలో ఉంటే మనకు కాపాడవు.
కరెక్ట్.
అలానే ధర్మమైన అయితే దైవనామాన్ని దైవారాధన కూడా అంతే.
అంతే, ఆత్మని రక్షించేది ధర్మం మాత్రమే.
ఎవరో చేస్తున్నారు అంటే అంతే, ఎవరో చేస్తున్నారు అని చెప్పి మనం తెలుసుకోవడం ద్వారా మనకేమీ కలగదు.
అవును,
ధరించడం ద్వారా అది మనకి సిద్ధింపజేస్తుంది.
కరెక్ట్.
కాబట్టి ఇవన్నీ కూడా వినడం ద్వారా మనకేం కలిసి వస్తుంది అంటే ఇందాక నువ్వు అడిగినట్టు వినడం ద్వారా ఏమిటంటే శాంతింపజేస్తుంది. ఏమైనా ఉగ్రమైనటువంటి మనం అనుభవించాల్సినవి ఏమైనా ఉంటే వాటిని శాంతింపజేస్తుంది. ధారణ ద్వారా రక్షింపజేస్తుంది. మనం నియమాలు పాటించడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉంటాము. ఔషధం చేసుకోవడం ద్వారా మనలో ఉన్నటువంటి అనారోగ్యం నివారణ అవుతుంది. కాబట్టి నివారణ కావాలి అంటే అది మనం ధారణ చేయాలి. పురుష సూక్తం మనం నిరంతరము కూడా వింటూ ఉండడం, మనకు అది వినే ఇది లేదు అనుకున్నప్పుడు, అంటే వినే అవకాశము యోగ్యత లేనప్పుడు మంత్రానికి ఉన్న విశేషం ఏమిటి అంటే నువ్వు నారాయణ అంటే నువ్వు ధ్యానముగా శ్లోకం కానీ లేకపోతే స్తోత్రం కానీ చదవడానికి అక్షర దోషం అనేది దానికి ఎటువంటి ఇది వర్తించదు. అంటే మనం సాధ్యమైనంత వరకు సరిగ్గానే చదవాలి. ఒకవేళ దోషమైనా కూడా అదేమి పెద్ద మనకి కీడుని చెయ్యదు, భక్తి దాన్ని ఓవర్లాప్ చేస్తుంది.
అంటే భక్తి దాన్ని ఓవర్లాప్ చేస్తుంది. రైట్.
కానీ వేదమంత్రం అలా కాదు. ఎందుకు అంటే వేదానికి ఒక స్వరము అనేది ఒకటి ఉంటుంది.
అవును,
నిర్దుష్టమైనటువంటి స్వరంతో చెప్తేనే ఆ వేదమంత్రం అనేది మనకి యోగిస్తుంది. కాబట్టి వేద మంత్రాన్ని అన్ని వేళలా అందరూ మననం చేయలేరు, అందరూ చదవలేరు.
రైట్. స్మరమే కాకుండా అనుదాత్తాలు, ఉదాత్తాలు, ఉదాత్తాలు, అనుదాత్తాలు ఉంటాయి, అన్నీ వస్తాయా?
అవే స్వరము అంటే అనుదాత్తము, ఉదాత్తము, దీర్ఘస్వరితం, ఈ మూడింటిని కలిపి స్వరం అంటారు.
అంటే దీర్ఘం అంటే మీరు ఒక్కొక్కసారి దాన్ని ఇలా లాగి చెప్తూ ఉంటారు, ఎందువలన అనుకుంటాం, అది శృతి చెప్పింది అలా చెయ్యాలి అంతేనా?
అవును.
వేదం చెప్తాం.
వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు. ఈ బ్రహ్మ గురించి వర్ణించినటువంటి గాయత్రి. ఇందులో మనకి అనుదాత్తము, ఉదాత్తము, దీర్ఘస్వరితం మూడు వస్తాయి.
ఉంది, వస్తాయి.
బ్రహ్మదేవుడు తన్నో బ్రహ్మ ప్రచోదయాతు, మనకి ఇద్దరు బ్రహ్మలు. నాభికమలంలో ఉద్భవించిన వాడు బ్రహ్మదేవుడు, అంటే సృష్టించేవాడు మనకు తెలిసింది. ఆయన విష్ణుమూర్తి కుమారుడు అంతే కదా. మరి విష్ణుమూర్తి పరం బ్రహ్మ, మనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అవును,
అందరూ ఈ శ్లోకం తెలిసిందే చెప్తాం.
తెలుసు.
కానీ ఇందులో రెండు బ్రహ్మలు వస్తారు. ఎప్పుడైనా మీరు గ్రహించుంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర, మనకి త్రిమూర్తులు అంటాం కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వర, ముగ్గురు వచ్చేసారా?
ఎలా? మహేష్.
గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ, ఇంకో బ్రహ్మ అని వస్తుంది.
గురువు సాక్షాత్ గురువులోనే మళ్ళీ ఇంకో గురువు.
గురు సాక్షాత్ పరం బ్రహ్మ అంటే ఈ ముగ్గురు కాక ఈయనకన్నా పరం ఒక ఆయన ఉన్నాడు. పరము అంటే ఏమిటి? ఇక్కడ ఉన్నది కాదు, పరమేశ్వరుడు అంటాం. పరమ ఈశ్వరుడు, ఈశ్వరుడు అంటే సర్వభూతములలో వ్యాప్తి చెంది ఈశావాస్యమిదం జగత్, సర్వభూతములలో ఆయన వ్యాప్తించి ఆయన నియమించేవాడు, నియమించేవాడిని ఈశ్వరుడు అంటాం.
పరమేశ్వరుడు అంటే పర మా అంటే ఈ ఈశ్వరుడు కన్నా ఇంకొకళ్ళు పరం లేరన్నమాట. అలాంటి వాడిని పరమేశ్వరుడు అంటాం. ఈ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మలో ఆ పరం బ్రహ్మ ఎవరు అయ్యా అంటే ఈ త్రిమూర్తుల కన్నా కూడా అతీతమైనటువంటి శక్తివాడు. అదే మనం అదే ఆయన గురించే పురుష సూక్తం చెప్తుంది.
చెప్పు.
విరాట్ పురుషుడు అంటాం కదా, ఆ మూడు ఆ నాలుగు ఆయన ఎవరైతే ఉన్నాడో పరం బ్రహ్మ, ఆయన గురించే మనకి ఈ పురుష సూక్తం చెప్తుంది.
ఓ అద్భుతం.
ఈ పురుష సూక్తం అయితే ఈ నేను ఇందాక చెప్పిన బ్రహ్మ గాయత్రిలో పరం బ్రహ్మ దానికి దీర్ఘస్వరితం వస్తుంది. ఇప్పుడు వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు. దీర్ఘస్వరితం చెప్తే బ్రహ్మదేవుడు ఎవరు? త్రిమూర్తుల్లో బ్రహ్మదేవుడు. అదే దీర్ఘస్వరితం చెప్పకుండా తన్నో బ్రహ్మ ప్రచోదయాతు అంటే పరం బ్రహ్మలోకి వెళ్తాడు.
పరబ్రహ్మ.
అంటే మనకు ఆ దీర్ఘస్వరితం చెప్పకపోయేసరికి ఆ దేవతని వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి, ఈ వేదాత్మనుడు ఎవరు? బ్రహ్మదేవుడు. త్రిమూర్తుల్లో బ్రహ్మదేవుడు. హిరణ్య గర్భుడు ఎవరు? త్రిమూర్తుల్లో బ్రహ్మదేవుడే. ఈ రెండు నామాలు ఈ బ్రహ్మ గురించి చెప్పి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ అనకుండా తన్నో బ్రహ్మ ప్రచోదయాత్ అంటే ఈ మూడో వ్యక్తి వేరే వాళ్ళు అవుతారు.
ఇంతుంది అర్థం. ఏమిటి ఒక్కసారి ఇలా దీర్ఘం పలికినంత మాత్రాన్నే, చెప్పకపోవడం మాత్రాన్నే ఇంత అర్థం ఉంది.
కాబట్టి అంతే, దాంట్లో దీర్ఘస్వరితం చెప్పకపోవడం వల్ల అదే అందుకనే ఈ వేద మంత్రాలని ఎందుకు నిష్ణాతులే చదువుకోవాలి అంటే, ఈ వేదాధ్యయనం కూడా అందరూ అనుకుంటే మామూలుగా బయట మనకు కనబడుతున్నట్టుగా ఇప్పుడు అర్చక స్వామి ఉంటారు, లేదంటే పురోహితులు చాలా మంది ఉంటారు.
అందుకని ఇవి తెలిసి ఉండాలి, అంతేనండి.
ఇది అంత సాధారణమైన విషయం ఏమీ కాదు. నేను కీసరగుట్టలో చదువుకున్నాను, వేద పాఠశాల ఉంది. ఇది చదువుకోవడానికి కూడా చిన్నప్పటి నుండి ఒక 8 ఏళ్ల, ఇది అసందర్భమే అయినా కూడా ఒక చిన్న విషయం చెప్తున్నాను.
సందర్భమే, ఎందుకంటే ఎలా చదువుకుంటారో తెలియాలి కదా.
8 ఏళ్ల వయసులో వేదాధ్యయనానికి 8 ఏళ్ల వయసులో వెళ్తారు పిల్లవాళ్ళు.
వెళ్తారు. అవును,
ఉపనయనం అయిన తర్వాత అష్టవర్షాత్ 8వ సంవత్సరంలోనే ఉపనయనం చేసిన తర్వాత గర్భాష్టమేషు ఉపనయిత.
నువ్వు అప్పుడే వెళ్ళావు.
నేను అప్పుడే వెళ్ళాను. అంటే నేను నేర్చుకున్నది స్మార్తం కాబట్టి నాకు 12 ఏళ్ల సంవత్సరంలో వెళ్ళాను, 12వ ఏడులో వెళ్ళాను.
స్మార్ట్.
స్మార్తం అనేది 8 సంవత్సరముల కోర్సు. 8 సంవత్సరములు మనం మన ఇంటికి దూరంగా ఉండి, తల్లిదండ్రులకు దూరంగా ఉండి, బాల్య వయసులో అంటే మనం బాల్య వయసు అజ్ఞానత అంటాం, అజ్ఞానంలో ఉంటాం. చిన్నపిల్లలు అంటే ఏమి తెలియదు మనకి, అందుకనే కదా బాల్యం అనేది ఏమీ తెలియదు. అలాంటి వయసులో మనం ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ దగ్గర ఉండకుండా గురుకులానికి వెళ్ళి నేర్చుకునే వాళ్ళు అంటే చాలా సాధన. అది కూడా ఆ వయసులోనే ఎందుకు అంటే, ఆ వయసులో మనం ఏ విధంగా అయితే మనం మార్గంలోకి, ఏ మార్గంలోకి అయితే మనం ప్రవేశిస్తామో ఆ వయసు చాలా ప్రధానం అన్నమాట. కాబట్టి ఆ మార్గంలో ఆ సమయంలోనే పెట్టాలి అని నిర్ణయం మన పెద్దవాళ్ళందరూ నిర్ణయించి 8వ ఏట వేదంలో వేస్తారు.
వేదం.
8 నుంచి 12 సంవత్సరాలు వేదాధ్యయనం చాలా కష్టం వాడికి. ఆ వయసులో వాడికి స్వరం పట్టాలంటేనే 2-3 సంవత్సరాల సమయం పడుతుంది. అంత కష్టపడి అంత నేర్చుకున్న తర్వాత వాళ్ళే నిష్ణాతులు అంటారు. ఇందాక నువ్వు అన్నట్టు స్మార్త పండితులు అంటే పాండిత్యానికి సరిపడా విద్య నా దగ్గర ఉందో లేదో తెలీదు, పండితుడు అవడానికి ఏదైతే కోర్సు ఉందో ఆ కోర్సు మాత్రమే నేను చదివాను, ఆ సాధన మాత్రమే నేను చేశాను.
ఆ సాధన మాత్రం చేశారు.
పాండిత్యానికి సరిపడా యోగ్యత అంటే పాండిత్యం అంతా నా దగ్గర ఉందో లేదో నాకు పూర్తిగా తెలీదు. ఆ దానికి సంబంధించినటువంటి కోర్సు పూర్తి చేశాను, అంతవరకు మాత్రమే పండితుని అని చెప్పుకోవడానికి. కానీ అంత సాధన ఆ సమయంలో ఆ వయసులో ఉంటుంది.
రైట్.
ఎంతో కాలానికి కష్టాలకి నిష్ఠూరాలకి వచ్చి మన పనులు మనం చేసుకుంటూ అంత సాధన చేస్తేనే సిద్ధిస్తుంది.
కరెక్ట్.
సాధన సాధ్యతే సర్వం. ఏదైనా సిద్ధించాలంటే అది సాధనతోనే.
ఖచ్చితంగా.
అందుకని అంత కష్టపడి మనం అంత సమయం మనం వెచ్చించలేము, అంత కష్టపడి వేద మంత్రాలను మనం నేర్చుకోలేదు. కాబట్టి కొంతమంది మహానుభావులు ఉంటారు, వారికి ఏంటంటే ఏ వయసులో ప్రయత్నించినా కూడా సిద్ధిస్తుంది.
ఒక్కోసారి సిద్ధించేస్తుంది అది ఈశ్వర కృప.
అందరినీ ఒకే తాట మీద, అంతే ఈశ్వరానుగ్రహం. కానీ ఇప్పుడు నువ్వు అన్నట్టు ఈశ్వరానుగ్రహం కదా కావాల్సింది, అంటే కృప కదా కావాల్సింది.
కావాలి.
కాబట్టి మనకు ఆ కృప కలగడానికి మనకి ఏది సులభమైన మార్గం అయితే అదే ప్రవేశించాలి. మనకి కానిది మనం చేసి మనం ప్రయత్నం చేయడం మంత్రం అక్కర్లేదు. ఈ మంత్రాల కన్నా విశేషంగా మనకి భీష్ముల వారు నీకు ఏది ఇష్టమైంది అని చెప్పి ధర్మరాజు భీష్ముల వారిని అడిగారు. అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్ముల వారిని అడిగితే ఉన్నది వింటూ ఉండడం, మనమే చదువుకోవాలి అని మనమే ఏదైనా చెయ్యాలనే తాపత్రయం ఉంటే విష్ణు సహస్రనామం చేయడం.
వినాలి అంటున్నావు,
మనకి భగవత్ శంకరపాదుల వారు చెప్పారు విష్ణు సహస్రనామం, తర్వాత గీతా శ్రవణం అంటే భగవద్గీత, తర్వాత నారాయణ నామస్మరణం, ఈ మూడు కూడా నిరంతరము రోజు చెయ్యాలి.
చేయటం. రైట్ రైట్ అన్నయ్య, చాలా చక్కగా వివరించావు. Thank you so much. నమస్తే అన్నయ్య.